నీ రూపం మధురం, నీ వాక్కు మధురం, ఇది కాదు భక్తి అంటే. నీ తత్వం కావాలి నాకు. తత్వాన్ని తెలుసుకోగలుగుతా, నీ తత్వాన్ని ఆచరించగలుగుతా. నీ రూపాన్ని ఏం చేసుకుంటా చెప్పండి? ఏ తత్వాన్ని అయితే నువ్వు తెలుసుకోగలవో, ఏ తత్వాన్ని అయితే నువ్వు ఆచరించగలవో అది కదా నీకు కావాలి.
అవును సార్. అవును.
ఒకటే గుర్తుపెట్టుకో, నీకేం కావాలో కూడా నీకు తెలీదు, మనకేం కావాలో కూడా మనకు తెలియదు. దేన్నైతే తెలుసుకోగలమో, దేన్నైతే ఆచరించగలమో అదే నీకు కావాలి.
అవును.
చెప్పండి, నాకేం కావాలి ఇప్పుడు? నాకేం కావాలి?
దేన్నైతే నేను ఆచరించగలనో దాన్నే నేను తీసుకుంటాను.
అది కావాలండి. ఇది కాకుండా మిగతావన్నీ జోలికి వెళ్తే ఏం ఏం లాభం? Time waste, energy waste. ఇప్పుడు జరుగుతున్నది అది సమాజం.
ఇప్పుడు జరిగింది అదే.
సమాజంలో ఇప్పుడు జరుగుతున్న పెద్ద వైరస్ ఏంటి? వైరస్ అంటే కరోనా వైరస్ ఇది కాదు. ఏదైతే తెలుసుకోలేవో, ఏదైతే ఆచరించలేవో దాని వెనకబడతావు నువ్వు. అది పెద్ద వైరస్, అర్థమైందా?
అవును.
అది పెద్ద ప్రమాదం. అది సమాజాన్ని నిండా ముంచే ప్రమాదం అది.
అవును.
నీకు తెలుసుకోలేనిది, ఆచరించలేనిది నీకెందుకు? ఫస్ట్ ఆ క్లారిటీ ఉండాలా వద్దా? జన్మెత్తాక, మనిషి జన్మెత్తాక పందులు కుక్కలు ఇట్లాంటి జీవులకైతే తెలివి కాబట్టి అవి ఎటెటో పోతుంటాయి.
ఉండాలి. ఉండాలి కదా.
అట్ట పోతాను అంటే
ఉమ్.
ఏం తెలుసుకోగలవు, దేనిని తెలుసుకోగలవు, దేనిని ఆచరించగలవు, ఈ కామన్ సెన్స్ ఉండాలి.
మనకు అది.
మనిషి పుట్టాక దేన్నైతే తెలుసుకోగలవో, దేన్నైతే ఆచరించగలవో అది నీకు కావాలి. అది కాకుండా మిగతావన్నీ ఎందుకు నీకు?